జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ పేరు గనక మీ పేరైతే లక్ష్మీదేవి అంశతో మీరు పుట్టినవారే, మీకు మంచి రాజయోగము అనేది ఉంటుంది. లక్ష్మీదేవి అంశతో పుట్టిన వ్యక్తులు మీరే. ఈ పేరు ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము కొంతమంది వ్యక్తుల జాతకం పుట్టుకతోనే బలంగా ఉంటుంది. అలాంటి వారు జీవితంలో అనేక అవకాశాలను సులభంగా పొందగలుగుతారు. అలాగే కొంతమంది లక్ష్మీదేవి అనుగ్రహంతో జన్మిస్తారని సాంప్రదాయ విశ్వాసం. అటువంటి వారికి రాజయోగ సూచనలు ఎక్కువగా ఉంటాయి. వారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభం, ఐశ్వర్యం కలిసి వస్తుందని మన వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. మన పేరులోని మొదటి అక్షరం అలాగే మనం పుట్టిన వారము కూడా జాతకంపై ప్రభావం చూపుతాయని జ్యోతిష్య గ్రంథాల్లో కూడా పేర్కొనబడింది. అందుకే ఈ వీడియోలో మీరు మీ పేరు మొదటి అక్షరాన్ని బట్టి, మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ అదృష్టం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన పేర్ల గురించి తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. అప్పుడే ఇంట్లో అనవసరమైన కష్టాలు తగ్గి శుభ ఫలితాలు పెరుగుతాయని విశ్వాసం. మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చేసే పూజలకు మరింత శుభ ఫలితం పొందాలి అంటే పూజ గదిలో గోమాత చిత్రపటం లేదా గోమాత విగ్రహం ఉంచడం మంచిదని శాస్త్రాలు సూచిస్తాయి. గోమాతను పూజించే వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని విష్ణుమూర్తి వరం ఇచ్చాడని పురాణ కథల్లో పేర్కొనబడింది. కాబట్టి వీలున్నవారు పూజ గదిలో గోమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో శాంతి, సమృద్ధి పెరుగుతుందని కూడా నమ్మకం. గోమాత విగ్రహాన్ని మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు లేదా పౌర్ణమి తిథి రోజున శుభ సమయంలో తీసుకొచ్చి పూజ గదిలో ఉంచితే మంచిది.
మీ మనసులో ఉన్న కోరికను తెల్లటి కాగితం మీద శుభ్రమైన మనసుతో రాసి ఆ కాగితాన్ని మడతపెట్టి గోమాత విగ్రహం దగ్గర ఉంచండి. ప్రతిరోజు భక్తితో ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ గోమాతకు నమస్కారం చేస్తే మీ కోరిక నెమ్మదిగా నెరవేరుతుందని కూడా విశ్వాసం. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి అంశతో పుట్టిన వ్యక్తుల లక్షణాలు, వారి పేర్లు, మొదటి అక్షరాలు మరియు వారికి కలిగే శుభయోగాలు గురించి వివరంగా తెలుసుకుందాము. మీ పేరులో మొదటి అక్షరం ఎన్ అనే అక్షరంతో ప్రారంభమయ్యేవారు చాలా అదృష్టవంతులు. మీరు కష్టపడే స్వభావం కలవారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీరు చేపట్టే పనుల్లో క్రమంగా విజయము అనేది సాధిస్తారు. డబ్బు పరంగా జీవితంలో పెద్ద లోటు అనేది ఉండదు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు వచ్చినా ఏదో ఒక రూపంలో ధనం మీ వద్దకు చేరుతుంది. క్రమశిక్షణతో ముందుకు వెళ్తే కోటీశ్వర స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా 2026వ సంవత్సరం మీకు అఖండ రాజయోగ సూచనలు ఇస్తుంది. ఈ అక్షరం గల వారు ప్రతి ఆదివారం భక్తితో ఆదిత్య హృదయం చదవడం మంచిదని కూడా శాస్త్రము సూచిస్తూ ఉంది. ఇక రెండవ అక్షరం ఎస్. మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమయ్యేవారు లక్ష్మీదేవి కటాక్షంతో జన్మించిన వారని జ్యోతిష్య విశ్వాసం. మీరు సాధారణ కుటుంబంలో పుట్టినా మీ కష్టంతో త్వరగా కోటీశ్వరులు అవుతారు. మీ జీవితంలో కష్టాలు వచ్చినా కూడా ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటుంది. ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే ఇక అలాంటి వారికి బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఈ 2026లో ఎస్ అక్షరం పేరు గల వ్యక్తులు బాగా కలిసి రాబోతుంది. మీరు ఎల్లప్పుడూ ఒక వెండి ఉంగరాన్ని ధరించండి. ఇక మీకు పట్టిందల్లా కూడా బంగారమయం అవుతుంది. ఇక మూడవ అక్షరము ఎల్. మీ పేరులోని మొదటి అక్షరం గనక ఎల్ అయితే మీరు పుట్టుకతోనే లక్ష్మీ అనుగ్రహం పొందినవారు. మీరు సాధారణ మధ్య తరగతిలో జన్మించిన మీ వివాహం తర్వాత నుండి విపరీతమైన ధనయోగము అనేది కలిసి రాబోతుంది. మీరు ఎంత సంపాదిస్తారో అంత విలాసంగా కూడా మీరు ఖర్చు పెడతారు. లక్ష్మీ కటాక్షం వల్ల మీకు ఎల్లప్పుడూ డబ్బు అనేది కలిసి వస్తుంది. ఎల్ అక్షరం పేరు గల వ్యక్తులు తులసి కోటను ఎక్కువగా పూజిస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక లక్ష్మీ అంశతో పుట్టిన నాలుగవ అక్షరం వారు ఆర్. ఆర్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశము అనేది ఉంది. 25 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మధ్యలో మీకు అఖండ రాజయోగం పడుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తాయి. మీకు వారసత్వపు ఆస్తులు బాగా కలిసి వస్తాయి. ఆర్ అక్షరం పేరు గల వ్యక్తులు మీ పర్సులో ఎల్లప్పుడూ ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. ఇక విపరీతమైన ధనప్రాప్తి అనేది కలిసి వస్తుంది.
ఐదవ అక్షరం పి. మీ పేరులోని మొదటి అక్షరం పితో ప్రారంభమైతే మీరు లక్ష్మీదేవి అంశతో జన్మించిన వారని జ్యోతిష్య విశ్వాసం. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటుంది. మీరు పుట్టుకతోనే అదృష్టవంతులు. మీ జీవితంలో ధనయోగం తరచుగా కలిసి వస్తుంది. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అవకాశాలు మీ వైపు వస్తాయి. పి అక్షరం పేరు గల వ్యక్తులు ప్రతి మంగళవారం గోమాతకు ఆహారం పెడితే మీ అదృష్టము అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఆరవ అక్షరం కే. మీ పేరులోని మొదటి అక్షరం కేతో ప్రారంభమైతే మీపై లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవెల్లా ఉంటుంది. ఈ అక్షరం గలవారు సహజంగానే ధనాకర్షణ శక్తిని కలిగి ఉంటారని జ్యోతిష్యులు చెబుతారు. ముఖ్యంగా కే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులు కుటుంబం జీవితం ద్వారా మరింత స్థిరత్వాన్ని పొందుతారు. మీ చేతుల్లో డబ్బు నిలిచే యోగం ఉంటుంది. 2026వ సంవత్సరం ఈ అక్షరం గలవారికి అనుకూలంగా మారే అవకాశమే ఎక్కువ. అదృష్టం పెరగాలి అంటే అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించడం మంచిదని నమ్మకం. ఏడవ అక్షరం ఎం. మీ పేరులోని మొదటి అక్షరం ఎం అయితే మీరు అవకాశాలను సద్వినియోగం చేసుకునే శక్తి కలవారు. ఉద్యోగాల కంటే కూడా వ్యాపార రంగంలో మీకు అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా 35 సంవత్సరాల తర్వాత సొంత ఇల్లు, భూములు కొనుగోలు చేసే యోగాలు బలపడతాయి. ఈ అక్షరం గల వ్యక్తుల జీవితంలో త్వరగా స్థిరపడిపోతారు మరియు మంచి సంపాదన సాధిస్తారు. అదృష్టం మరింత బలపడాలంటే శ్రీ గణపతి పూజను నిత్యంగా చేయడము శుభప్రదమని విశ్వాసంతో చెబుతున్నారు. ఈ విధంగా చెప్పిన ఈ 7 అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వ్యక్తులు లక్ష్మీదేవితో అంశతో జన్మించిన వారని జ్యోతిష్య శాస్త్రంలో ఒక విశ్వాసం ఉంది. అయితే జ్యోతిష్య శాస్త్రం పరంగా పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. మనలో చాలామంది పిల్లలకు దేవుని పేర్లు పెట్టడం ఆనవాయితీగా భావిస్తూ ఉంటారు. కానీ ఉగ్ర రూపంలో ఉన్న దేవతల పేర్లు పిల్లలకు పెట్టకూడదని శాస్త్రాలు సూచిస్తాయి. అలాగే నదుల పేర్లు, నక్షత్రాల పేర్లు, ఒకే అక్షరం లేదా 2 అక్షరాలతో మాత్రమే ఉన్న పేర్లు కూడా పిల్లలకు పెట్టడం మంచిది కాదని జ్యోతిషులు చెబుతారు. అలాగే పురాణాలలో ఎక్కువ కష్టాలు అనుభవించిన సీత, ద్రౌపది, గాంధారి వంటి పేర్లు లేదా ప్రతికూల పాత్రలైన దుర్యోధన వంటి పేర్లు కూడా చిన్నపిల్లలకు పెట్టకూడదని ఒక విశ్వాసము అనేది ఉంది. ఇప్పుడు మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ అదృష్టం ఎలా ఉంటుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఆదివారం జన్మించిన వారు ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఈ రోజున జన్మించిన వారు సహజంగానే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ధన విషయంలో లోటు అనేది ఉండదు. క్రమంగా ఆర్థికంగా స్థిరపడతారు.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా గుండె సంబంధిత సమస్యలు లేదా కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. క్రమమైన జీవనశైలి చాలా అవసరం. సోమవారం జన్మించిన వారు సోమవారానికి అధిపతి చంద్రుడు. ఈ రోజున పుట్టిన వారు చాలా సున్నిత స్వభావంతో మనశ్శాంతిగా కూడా ఉంటారు. వ్యాపారాలలో మీకు అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. జీవితం ఎప్పుడూ ఒకేలా సాఫీగా సాగకపోయినా అవసరమైన సమయంలో డబ్బు చేతికి వస్తుంది. అయితే భావోద్వేగంగా మీరు ఒంటరితనాన్ని అనుభవించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఊపిరితిత్తులు లేదా శ్వాస సంబంధిత సమస్యలు రావచ్చు. ఇక మంగళవారం జన్మించిన వారు మంగళవారానికి అధిపతి కుజుడు. ఈరోజు పుట్టిన వారు ధైర్యవంతులు, సాహసోపేతులు. కోపం త్వరగా రావడం వల్ల కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని సమస్యల్లో పడే అవకాశము ఉంటుంది. భూములు, ఆస్తులపైకి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే మంచి సంపాదన సాధిస్తారు. అయితే సంపాదించిన డబ్బు త్వరగా ఖర్చు అవుతుంది. దాంపత్య జీవితంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. ఆరోగ్యంగా నరాల బలహీనత, అప్పుడప్పుడు తలనొప్పి సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు, చురుకైన ఆలోచన శక్తి కలిగి ఉంటారు. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. అయితే మీ జీవితంలో ఏదో ఒక చిన్న సమస్య ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతూ ఉంటుంది. సంపాదన బాగానే ఉంటుంది, కానీ అనవసర ఖర్చులు కూడా ఎక్కువగానే మీకు ఉంటూ ఉంటాయి. ఆరోగ్య విషయానికి వస్తే చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆహార నియమాలు అనేవి పాటించడము మంచిది. ఇక గురువారం జన్మించిన వ్యక్తులు దైవభక్తి కలవారు. గురువుకు అధిపతి బృహస్పతి కావడంతో మీకు ఎల్లప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది. ఎక్కడ అడుగు పెడితే అక్కడ అవకాశాలు, విజయాలు అనేవి లభిస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయికి ఎదుగుతారు. సమాజంలో గౌరవం అనేది పొందుతారు. అయితే ఆరోగ్యపరంగా మధుమేహం, బరువు పెరుగుదల వంటి సమస్యల పట్ల కొద్దిగా జాగ్రత్తగా అనేది ఉండటం నేర్చుకోవాలి. ఇక శుక్రవారం జన్మించిన వ్యక్తులు విలాసవంతమైన జీవనశైలిని ఇష్టపడతారు. వీరిపై లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు, సౌకర్యాలు మీ జీవితంలోకి వస్తాయి. అయితే శత్రువుల పట్ల, మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయానికి వస్తే కిడ్నీ, మూత్ర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నీటి సేవనం ఎక్కువగా చేయడము అనేది వీరికి మంచిది. ఇక శనివారం జన్మించిన వ్యక్తులు జీవితంలో ఎక్కువ కష్టపడే స్వభావము అనేది కలవారు. మీ కష్టం ఆలస్యంగా ఫలిస్తుంది. ప్రారంభంలో ఇబ్బందులు ఎక్కువగా ఎదురైనా సహనం ఉంటే చివరికి నిలకడగా స్థిరపడతారు.
మీ జీవితంలో సమస్యలు అనేవి ఎక్కువగానే కనిపించినా అవే మిమ్మల్ని బలవంతుల్ని చేస్తాయి. ఆరోగ్యపరంగా కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వచ్చే అవకాశము అనేది ఉంటుంది. ఈ విధంగా మనం పుట్టినరోజు, పేరు, మొదటి అక్షరం వంటి అంశాలు మన జీవితంపై కొంత ప్రభావం చూపుతాయని జ్యోతిష్య శాస్త్రము అనేది చెబుతూ ఉంది. కానీ చివరికి మన జీవితం ఎలా ఉంటుంది అన్నది మన కర్మలపై, మన ఆలోచనలపై, మన చర్యలపై కూడా ఆధారపడి ఉంటుంది. మనం చేసిన మంచి లేదా చెడు కార్యాలన్నింటినీ కర్మఫలంగా అనుభవించక తప్పదు. కాబట్టి మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తే జీవితము కూడా మనకి మంచి దారిలోనే సాగుతూ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.